భాగ్యం రామరాజుకి ఫోన్ చేసి అందరినీ ఆహ్వానిస్తుంది. ఇక రామరాజు వేదవతికి ఫోన్ ఇచ్చి నేను రావడం కుదరదు అని చెప్పు అని సైగ చేస్తాడు. ఇక వేదవతి భాగ్యంతో నేను తప్ప ముగ్గురు జంటలు వస్తారు అని చెప్తుంది. కట్ చేస్తే వేదవతి, నర్మద, ప్రేమ అందరినీ పిలిచి చందు శ్రీవల్లితో కలిసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళండి అని అంటుంది. ఇక నర్మద నాకు లీవ్ దొరకడం చాలా కష్టం, నేను వెళ్ళలేను అని అంటుంది. ధీరజ్ ప్రేమను వేదవతి వెళ్ళమంటుంది. నాకు చాలా వర్క్ ఉంది, నేను కూడా వెళ్ళను అని ధీరజ్ చెప్తాడు. శ్రీవల్లి చాలా ఫీల్ అవుతూ ఎవరూ రావడానికి ఇష్టపడడం లేదు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే చందు ధీరజ్ని రిక్వెస్ట్ చేస్తాడు. ధీరజ్ ఒప్పుకుంటాడు. కట్ చేస్తే నర్మద ఆఫీస్కి వెళ్తూ ఉండగా ప్రేమ నర్మదను ఆపి నువ్వు లీవ్ దొరకదు అని తప్పించుకున్నావు, కానీ నాకు వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఇష్టం లేదు, నేను తప్పించుకోవడం కుదరలేదు అని ప్రేమ అంటుంది. ఇక నర్మద నవ్వుతూ నాకు లీవ్ దొరికినా కూడా నేను వాళ్ళ ఇంటికి రాను, ఆల్ the best అంటూ నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే మే 1 promo లో ప్రేమ రెడీ అయి వెనక చేతులు పట్టుకొని అక్క అని పిలుస్తూ ఉంటుంది. ధీరజ్ రెడీ అయి ప్రేమ వైపు వస్తూ ఏమైంది అని అడుగుతాడు. ప్రేమ ఏం లేదులే అని అంటూ ఉండగా మామూలుగా అయితే ఇంత నోరు వేసుకొని గయ్యాలి గంపలాగా మీద పడిపోతూ ఉంటావు కదా, ఏంటో చెప్పు అని ధీరజ్ గట్టిగా అరుస్తాడు. ఏహే హుక్కు పట్టడం లేదు, ఈ విషయం చెప్పడానికి ఏ ఆడపిల్లైనా సిగ్గుపడతారు అని ప్రేమ కూడా గట్టిగా కోపంతో అరుస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ కాసేపు సైలెంట్ అయి ఆ హుక్ ఏదో నేను సెట్ చేస్తానులే అని అంటాడు. ప్రేమ ఒక్కసారి ఉలిక్కిపడి నువ్వా ఊహు అంటూ తల తిప్పుతుంది. ఊహు అంటే కుదరదు, వెళ్ళాలి కదా అని ధీరజ్ అంటాడు. ఇక ప్రేమ సరే అని ధీరజ్ వైపు వెనక్కి తిరుగుతుంది. ధీరజ్ హుక్కు పెట్టడానికి ప్రేమ వీపుపై ఉన్న హెయిర్స్ని పక్కకు జరుపుతూ ఉండగా ధీరజ్ వేళ్ళు వీపుకు తగులుతాయి. ప్రేమ ఒక్కసారిగా స్ట్రక్ అవుతూ ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. ఇక ధీరజ్ హుక్కు పెడతాడు. ప్రేమ చాలా సిగ్గుపడుతూ ధీరజ్ని చూస్తుంది. ధీరజ్ ఓకేనా అని సైగ చేస్తాడు. ప్రేమ ఓకే అని తల ఊపుతుంది. అలా కాసేపు సైలెంట్గా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ మొదలవుతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.